ఆ, మీ పేరండి?
ఎనిమిది నీ
మీ పేరు? ఆ, మీకు పింఛన్ వస్తుందా?
ఆ ఓడ ఆ ఉమ్ నే అలా ఉమ్ ఉమ్ ఓడ
ఎంత వస్తుంది? మూడు వేలు సరిపోతున్నాయా? ఆ, ఆ, ఉమ్. ఎంత వస్తుంది పింఛను? మూడు వేల.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
ఆ, సరిపోతున్నాయా మరి? సరిపోతున్నాయా? ఆ, నెల నెల వస్తుందా పెన్షన్?
ఆ ఉమ్ అయ్యా ఆ ఆ ఉమ్ ఉమ్ తతే
నెల నెల పెన్షన్ వస్తుంది. ఎవరు తెచ్చిస్తున్నారు? వాలంటీరా? ఆ, ఇంటికి వస్తున్నారా? మరి వాళ్ళు ఎలా తీసుకున్నావు పెన్షన్?
తతే ఆ
సచివాలయానికి వెళ్ళావా? ఎలా వెళ్ళావు నువ్వు? అక్కడే వెళ్ళావా?
అమ్మ ఆ నువ్వు ఆ
అమ్మని తీసుకొని వెళ్ళావా? ప్రతి నెల ప్రతి నెల ఇంటికి వచ్చిద్దా? మరి నీకు ఏ పద్ధతి బాగుంది?
என்ன ఆ ఆ
ఇదే ఇంటికి వస్తేనే బాగుంది. వద్దంటగా, ఇంటికి వస్తే బాగోట్లేదు, సచివాలయంకి వెళ్ళి తీసుకోమంటున్నారు కదా.
తతే ఆ లే ఉమ్ ఆ రెండు ఆ ఉమ్ అంటే
ఆ, అక్కడికే వెళ్ళి తీసుకుంటావా? ఇంటికి రావాలా? ఇంటికే రావాలి. ఆ, అక్కడికి వెళ్ళి తీసుకోవడం వద్దు. ఎంత వస్తుంది నీకు పెన్షను? ఆ, సరిపోతున్నాయా?
తాత
ఆ, మరి ఎంత కావాలి?
అంటే ఉమ్ అవునే
ఎంత? ఐదు ఐదు వేలు కావాలా?
ఆ ఆ ఉమ్ என்ன మూడు ఆ ఉమ్ అదే వన ఆ ఉమ్ ఆ ఉమ్ ఒకటి
ఐదు వేలు వస్తే సరిపోతాయి. ఏం చేసుకుంటావు? ఆ, మందులు తెచ్చుకుంటావు. ఆ, ఏమైంది, బాగోదా? ఆ, మాటలు రావా? ఓకే, ఐదు వేలు వస్తే సరిపోతాయి నీకు. ఆ, ఎవరు వస్తే బాగుండిద్ది అంటావు ఈసారి? ఎవరు ఎవరు?
ఆహా, ఓటు ఎవరికి వేస్తావు?
ఓటు ఓటు ఫ్యానా?
ఒక ఆ ఆ ఒకటి ఆ అవునే ఉమ్ వన్న ఆ ఉమ్ ఆ ఉమ్ కళ్ళ ఆ ఉమ్ ఉమ్
తెలుసా? ఎలా తెలుసు? ఓటేస్తావా? ఉందా నీకు? అవునా? ఎన్నిసార్లు వేసావు? రెండు సార్లు వేసావా? అవునా? జగన్ గారు తెలుసా? జగన్ గారు ఎలా తెలుసు? తెలుసు. చూసావా? ఆ. ఎలా చేస్తున్నారు జగన్ గారు పనులు? బాగున్నాయా?
ఆ.
ఉమ్?